ఈ లోకములో ఒక తీర్పు అనేది ఒకటి ఉంటుంది. ఎగ్జాంపుల్గా మన మన ముందు కొన్ని రోజుల క్రితం ఎలక్షన్లు జరిగాయి. ఈ దేశమంతటా ఒక రోజు ఒక తీర్పు ఉంటుంది. ఏ తీర్పు? జూన్ నాలుగో తారీఖున. అంటే అప్పుడు ఎలక్షన్లు రిజల్ట్ బయటకు వస్తుంది. అదొక తీర్పు. ఎప్పుడు? జూన్ నాలుగో అంటే ఎవరెవరు ముఖ్యమంత్రి అయ్యారో ఆ జూన్ నాలుగో తారీఖున తెలుస్తుంది మనకి. అంటే అది అదొక తీర్పు. ఈ లోకములో తీర్పులు ఎలాగున్నాయో పరలోకములో కూడా ఒక తీర్పు ఉంది. ఈ లోకంలో సుప్రీంకోర్టు, హైకోర్టు, ఆ కోర్టు, అన్ని కోర్టులు ఉన్నావు కదా, ఆ కోర్టులో ఒక తీర్పు ఉంటుంది. అలాగే ఈ రాష్ట్రానికి, ఈ ఆంధ్రప్రదేశ్ కూడా జూన్ నాలుగో తారీఖున ఒక తీర్పు ఉంటుంది. ఆ తీర్పు ఏమిటంటే ముఖ్యమంత్రి ఎవరు ఆ రోజు తీర్పు బయటికి వస్తుంది. అలాగే కంటున్నాడు అపోస్తలుడైన పౌలు గారు, జాగ్రత్త చదవండమ్మా. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతి అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమున నిర్ణయి.